మీనాక్షి, సాయి మణికంఠ, మణిచంద్రన్, వెన్నెల, నివేదిత, మేకల రాహుల్, మేకల దీక్షిత.
పెద్దలకు, స్టేజ్ ముందున్నటువంటి గ్రామ ప్రజలు, ప్రముఖులు, యువత, మరియు నా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రియమైన విద్యార్థులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆటల పోటీలకు మనకు బహుమతి ప్రదానం చేసినటువంటి క్రీస్తు శేషులు కుక్కడపు ఎల్లమ్మ గారి జ్ఞాపకార్థము వారి కుమారుడు కుక్కడపు రమేష్ టీచర్ గారికి ధన్యవాదాలు. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు మరియు అష్టైశ్వర్యాలు కలగాలని ఆశిస్తూ, కబడ్డీ బాయ్స్ మనోహరన్ టీమ్.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా. కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా. నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
First prize, sir.
నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది. నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది. తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది. ప్రార్థనా గీతమై దేశభక్తిని చాటుతుంది. పద్యాల పదములు, ఆటల్లో గంతులు విరబూసిన కలయిక. పద్యాల పదములు, ఆటల్లో గంతులు విరబూసిన కలయిక. గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా.
ఒక volleyball first prize Ram Charan team.
కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా. నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
Cricket second prize Karthik and team.
నింగి నేలల మధ్యన విశ్వపు సంబంధము తెలిపెను. ఈ సృష్టిలో దాగి ఉన్న జ్ఞానము పాఠశాలల దొరికెను. నేల కొరిగిన వీరుల యోధుల అమరత్వం అందించెను. గతమంత కథగాల్లి మహనీయుల చరిత వినిపించెను. కలము పట్టుకొని కదిలించిన రాతను గీతగా మారెనా. తరతరాలను తన ఎదకద్దుకుంటూ బడి దేశానికి అందించెనా. కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా. కాపాడమన్నది సర్కారు బడి నేడు నిన్నుగన్న ఊరిలోనా. కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతున దాగి ఉన్నా. నీ భవిష్యత్తు దారయి మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా.
Thank you sir, thank you very much.
ఇక్కడ బహుమతి ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి రమేష్ గారు తన విధుల్ని అక్కడ ముగించుకొని అక్కడ ఎంతో కొంత ఖచ్చితంగా అక్కడ బహుమతి ప్రదానోత్సవం చేసి మన సొంత గ్రామము, మన గ్రామం మీద ఉన్నటువంటి ప్రేమ మమకారము, వాళ్ళ అమ్మగారి జ్ఞాపకార్థం మన పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల ఎంకరేజ్మెంట్ కోసం, క్రీడల్ని ప్రోత్సహించడం కోసం, ఉపాధ్యాయుల సహకారం ఉండడం కోసం తను చేసినటువంటి ఆర్థికమైనటువంటి సహకారం చాలా గొప్పది. వారు నిరంతరం మన పాఠశాలకు ఈ రకంగా సహకరించాలని మరొకసారి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
అందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా అమ్మా నాన్నలకు మరియు నాకు చదువు చెప్పిన గురువులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు మరి గ్రామ పంచాయతీ పాలకవర్గం మరి ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టరు ప్రతి ఒక్కరికి కూడా నాకు ఈ బహుమతులు ఇచ్చే అవకాశం వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆ అవకాశం రావడం అదృష్టంగా భావిస్తూ మరొకసారి మీరందరూ కూడా మంచి చదువుకొని ఆటపాటల్లో ముందుండాలని కోరుకుంటూ thank you. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. హెడ్ మాస్టర్ సార్ గారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు, మరి ఉపాధ్యాయ బృందానికి కూడా.
మరి మనకు సహాయ సహకారం అందించిన మన గ్రామ ప్రథమ పౌరురాలు శ్రీమతి యాదాసు కవిత యాదయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు నేడు మన పాఠశాలలో మరి మాజీ సర్పంచ్ లక్ష్మీనరసు గారు కానీ మరియు మన మాజీ ఉప సర్పంచ్ యాదయ్య గారు విద్యార్థులకు ఉపాధ్యాయులకు మంచి సందేశాన్ని ఇచ్చి మరి మాకెంతో బూస్ట్ ఇచ్చిండు. మరి వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. మరియు మన పాఠశాలకు ప్రతి సంవత్సరము జనవరి 26కి మరి ఒక ఉపాధ్యాయుడు, మాతోటి ఉపాధ్యాయుడు అయినప్పటికీ కూడా తన పరిమిత వనరుల నుండి మరి పాఠశాల విద్యార్థులకు బహుమతులు అందిస్తున్నటువంటి మన ramesh sir గారికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ మరి మా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరి విద్యార్థి విద్యార్థులకు నేటి సమావేశం ముగిసినట్లుగా ప్రకటిస్తూ మరి మీరు యొక్క మిఠాయిల పంపిణీ కొరకు మన తరగతి గదులకు వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.